హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అంటే వృద్ధులకు, కార్మికులకు, యువతకు, విద్యార్థులకు, మహిళలకు ఊహించని శుభవార్తలు అయితే సిఎం జగన్ మ్యానిఫెస్టో సందర్భంగా అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క మేనిఫెస్టో అయితే మనకు విడుదల చేస్తున్నారండి. ఈ యొక్క మేనిఫెస్టోలో ఈ యొక్క స్కీమ్స్ ఏవేవి ఉన్నాయి, ఈ స్కీమ్స్ ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు, రైతులు, కార్మికులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు ఈ యొక్క మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయబోతున్నారండి. గత ఏడాది అంటే మనకు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనకు ఒక మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారు. నవరత్నాలలో భాగంగా మనకు తొమ్మిది స్కీమ్స్ అయితే అమలు చేస్తామని సంక్షేమ పథకాలను అయితే తీసుకొచ్చారనమాట. అయితే ఈసారి మనకు ఈ యొక్క స్కీమ్స్ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని స్కీమ్స్ అయితే లాంచ్ అనేది చేయబోతుందండి. సో ఈ యొక్క స్కీమ్స్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయండి. సో ఈ యొక్క స్కీమ్స్లో మనం ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి చూసుకుంటే సీఎం జగన్ గారు మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసినప్పుడు మనకు ఏం చెప్పారంటే, జగన్ చెప్పాడంటే చేస్తాడంటే అనే నమ్మకం పేరుతో ఈ యొక్క మేనిఫెస్టో అనేది రిలీజ్ అనేది చేయబోతున్నారు. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే వృద్ధులు, కార్మికులు, రైతులు, మహిళలు, యువతులు, విద్యార్థులు, వీళ్ళు ఎవరైతే ఈ కేటగిరీకి సంబంధించిన వారు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భారీగా లబ్ధి చేకూరే విధంగా ఈసారి మేనిఫెస్టో అయితే రూపొందించబోతున్నారండి. వీళ్ళలో మనం ఒక్కొక్కరికి సంబంధించి ఏ ఏ స్కీమ్స్ ఏవేవి మనకు లబ్ధి అనేది చేకూరబోతున్నాయో క్లారిటీగా చూసుకున్నట్లయితే, మొట్టమొదటిగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే మహిళలకు ఒక మూడు బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయండి. ఈ యొక్క మూడు బెనిఫిట్స్ ఏంటంటే, ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా అందివ్వడం జరుగుతుంది. ఈ యొక్క పథకంలో భాగంగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఈ యొక్క నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలని ఎనభై వేల రూపాయలకు పెంచుతున్నట్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టో అయితే సిద్ధం చేస్తుందన్నమాట.
అప్పుడు మనకు ఒక్కో విడతలో ఇరవై వేల రూపాయల చొప్పున నేరుగా ఖాతాలలోకి అయితే జమ చేస్తారన్నమాట. సో మనకు నాలుగేండ్లలో ఇక నుంచి ఎనభై వేల రూపాయలు అయితే ఖాతాల్లో పడతాయి. ఇక ఈ యొక్క మహిళలకు సంబంధించి రెండోదిగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నటువంటి ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారండి. అయితే వీళ్ళకి అదే మూడేళ్లలో అరవై వేల రూపాయలు అనగా ఒక్కో విడతలో రెండు ఇరవై వేల రూపాయల చొప్పున వాళ్ళకైతే ఇవ్వబోతున్నారు అనమాట. అంటే వాళ్ళకి మరో పదిహేను వేల రూపాయలు అయితే పెంచి అరవై వేల రూపాయల వరకు ఈ యొక్క అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలకైతే మేనిఫెస్టోలో ఇవ్వబోతున్నారండి. ఇక కాపు నేస్తం కూడా మూడేండ్లలో అరవై వేల రూపాయలకైతే వెళ్ళబోతుంది. సో అంటే మనకు ఒక్క విడతలో ఇరవై వేల రూపాయల చొప్పున ఈ యొక్క నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి దాదాపు అన్ని కులాలకు సంబంధించి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అయితే కొంచెం సవరించి స్కీమ్స్ అమౌంట్ అయితే మనకు పెంచుతున్నారనమాట. సో ఇవి మనకు యాజ్ it ఈస్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అమలైతే చేస్తారు. ఈ స్కీమ్స్ని అయితే కొంచెం ఇంప్లిమెంట్ అనేది చేస్తారు. అలాగే అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క డబ్బులు అనేది కూడా మనకు పెంచడం అయితే జరుగుతుంది. సో విద్యార్థుల కేటగిరీలోకి వచ్చినప్పుడు అమ్మఒడి గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే అదనంగా మనకు మరో కొత్త స్కీమ్ అయితే ఈ యొక్క మహిళలకైతే యాడ్ కాబోతుందండి. అదే మనకు డ్వాక్రా రుణమాఫీ. ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ చాలా సంవత్సరాలు అంటే మనకు గత ఎన్నికలకు ముందైతే మనకు ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కొంత అమౌంట్ అయితే సీఎం జగన్ గారు ప్రకటించి దాని ప్రకారం డ్వాక్రా రుణమాఫీ కూడా చేశారన్నమాట. అయితే ఈసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకు డ్వాక్రా రుణమాఫీ కూడా చేసే అవకాశం ఉన్నట్లు అధికారులు అలాగే మనకు పార్టీ వర్గాలు అయితే మనకు ప్రకటిస్తూ ఉన్నాయి. ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ చేస్తే ఎంతవరకు చేస్తారంటే మనకు రెండు లక్షల రూపాయల వరకు ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీని అయితే చేసే అవకాశం మనకు ఉన్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అలాగే ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ముందు రుణాలు తీసుకుని ఉంటారో సో వాళ్ళందరికీ కూడా వర్తింపజేసే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రణాళికలు అయితే సిద్ధం చేసి వాటి ప్రకారంగా మనకు మేనిఫెస్టో అయితే రెడీ చేస్తున్నారన్నమాట. ఇక మనం విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఈ యొక్క జగనన్న వసతి దీవెన అంటే మనకు వసతి భోజన ఖర్చుల నిమిత్తమై డిగ్రీ ఆపైన చదివేటువంటి విద్యార్థులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చి అమలు చేస్తున్నటువంటి పథకమే ఈ యొక్క జగనన్న వసతి దీవెన. ఈ పథకం కింద ఇరవై వేల రూపాయలను సీఎం జగన్ గారు రెండు విడతల్లో ఒక్కో విడతలో పదివేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తున్నారు. ఈ స్కీమ్కి మనకు మరో పదివేల రూపాయలు అనేది పెంచి మనకు రెండు విడతల్లో ఒక విడతలో పదిహేను వేలు ఇంకొక విడతలో పదిహేను వేల రూపాయల చొప్పున ఇచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క విద్యార్థులకు వచ్చేసి మరొక స్కీమ్ కూడా అయితే మనకు ఉందండి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నటువంటి ఈ యొక్క జగనన్న అమ్మఒడి ఒకటో తరగతి నుంచి మనకు పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకం అమ్మఒడి. అమ్మఒడి ద్వారా తొలుత మనకు పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. తర్వాత పదమూడు వేల రూపాయలకి దాన్ని కుదించి ఈ రెండు వేల రూపాయలని స్కూల్స్కి అయితే పంపించేశారన్నమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క పథకాన్ని మనకు ఈ యొక్క పథకం ద్వారా ఇచ్చేటువంటి లబ్ధిని పదిహేడు వేల రూపాయలకైతే చేసి రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్కి అయితే ఇచ్చి తల్లుల ఖాతాలకి పదిహేను వేల రూపాయలు అయితే ఎక్కడి నుంచి అంటే మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నుంచి ఇచ్చే విధంగా అయితే మనకు సిద్ధం చేస్తున్నట్లు ఈ యొక్క మేనిఫెస్టో అయితే తయారవుతున్నట్లయితే మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. అలాగే తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క వృద్ధులండి. సో వృద్ధులకు సంబంధించి మనం చూసుకుంటే వృద్ధులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళకి ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కానుక స్కీమ్ తప్ప ఇంకా ఏ స్కీమ్ అయితే లేదండి. సో ఈ యొక్క స్కీమ్తో పాటుగా అంటే వైఎస్ఆర్ చేయూత, మనకు ఈ యొక్క ఈబీసీ నేస్తం, ఈ స్కీమ్స్ చూసుకుంటే మనకు వృద్ధులకైతే చెల్లుబాటు కావు. సో ఈ పరంగా మనం చూసుకుంటే పెన్షన్ కానుక తప్ప ఏ స్కీమ్ అయితే లేదు. అయితే వృద్ధులకు కూడా మరో కొత్త పథకాలను అయితే తీసుకురాబోతున్నారు అన్నమాట. సో పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్తో పాటుగా అదనపు లబ్ధి అంటే కొంత ఆర్థిక సాయం అయితే అందే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వృద్ధులకు సంబంధించి కూడా మేనిఫెస్టోలో కొత్త స్కీమ్స్ అయితే మనకు లాంచ్ అయితే చేయబోతున్నారండి. ఇక మనకు యువత, సో యువతకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉంటారో అంటే జాబ్స్ అనేది లేకుండా నిరుద్యోగ యువత ఉంటారో అటువంటి వారందరూ కూడా నిరుద్యోగ భృతి కొంత అమౌంట్ అనేది ప్రతి నెల వాళ్ళ ఖాతాలోకి పడే విధంగా అంటే వాళ్ళ యొక్క నిరుద్యోగాన్ని వాళ్ళు ఈ యొక్క అంటే స్ట్రగుల్ అవ్వకుండా వాళ్ళ పోషణ నిమిత్తమై కొంత దీన్ని అయితే ఆధారం చేసుకుని ఆ యొక్క డబ్బులను అయితే వాళ్ళు వాడుకునే విధంగా కొంత ఆర్థిక సాయం అయితే నిరుద్యోగ భృతి కింద అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఇక మనకు మిగిలింది రైతులు, కార్మికులు. సో రైతులకు సంబంధించి మనం చూసుకునే ముందుగా కార్మికులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఎన్నికలు అయితే జరిగాయి. ఈ ఎన్నికలు జరిగినప్పుడు మనకు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఈ యొక్క మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారు. కానీ ఆ మేనిఫెస్టోలో కార్మికులకు సంబంధించి ఎక్కడా మెన్షన్ చేయలేదండి. కానీ ఈసారి కార్మికులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో అయితే ప్రకటించబోతున్నారండి. సో ఎలాగంటే మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో చూసుకుంటే ఎవరైతే రైతు కూలీలు ఉంటారో వాళ్ళందరికీ కూడా పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తామనేసి రీసెంట్లీ కాంగ్రెస్ పవన్ ప్రభుత్వం అయితే రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే అక్కడ అనౌన్స్ చేసింది. దాని ప్రకారం దాన్ని అమలు చేయాలని, ఇంప్లిమెంట్ చేయాలని అయితే వాళ్ళు ప్లాన్స్ అయితే బడ్జెట్ కూడా రెడీ చేసుకుంటున్నారు.
ఇక మన యొక్క రాష్ట్రంలో చూసుకుంటే కార్మికులకు ఎలాంటి స్కీమ్ అయితే ప్రస్తుతం లేదు. అయితే ఇప్పుడు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో మాత్రం కార్మికులకు పెద్దపీట వేసే విధంగా స్కీమ్స్ అయితే మనకు అమలు చేసే విధంగా ఈ యొక్క కార్మికులకు సంబంధించి కొత్త స్కీమ్స్ అయితే తీసుకురాబోతున్నారండి. ఎవరైతే భూమి లేకుండా కూలీలకు వెళ్తుంటారో అలాంటి వారికి, ఎవరైతే నిద్రలేచి ఉదయాన్నే పనులకు వెళ్తుంటారో అంటే బేల్దారి పనులకి, సో ఇట్లాంటి కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులకి, సో ఇట్లాంటి కార్మికులు కర్షకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికి కూడా కొత్త స్కీమ్ అయితే తీసుకురాబోతున్నారు. వారి ఖాతాలలోకి నేరుగా పదివేల రూపాయల వరకు పడేటువంటి స్కీమ్ అయినా సరే మనకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందనేసి ఈ యొక్క రాజకీయ పార్టీ వర్గాలు అయితే ప్రకటిస్తూ ఉన్నాయి. ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా రైతులకు సంబంధించి మనం చూసుకుంటే రైతుల ఖాతాలలోకి ప్రస్తుతం రైతు భరోసా పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేలు, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం. సో ఈ యొక్క రెండు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు కదా. ఈ స్కీమ్ని పదిహేను వేల రూపాయలకు పెంచి ఈ యొక్క ప్రభుత్వం అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేలు కాకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేలు ఇచ్చి పదిహేను వేల రూపాయల వరకు రైతులకు రైతు భరోసా పథకం ద్వారా ఇక్కడి నుంచి అదనపు లబ్ధి అయితే చేకూర్చబోతున్నారు. అలాగే రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీ కూడా అయితే చాలా అంటే చాలా ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారండి. సో ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ యొక్క అప్డేట్ ప్రకారం సీఎం జగన్ గారి మీద రాజకీయ పార్టీలు ఒత్తిడి తీసుకొస్తున్నాయంట. సో ఏంటంటే ఈ యొక్క రుణమాఫీ ప్రస్తావన ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఉండాలి. మనం సీట్లు గెలవాలంటే ఎక్కువ మనం ఆశించినన్ని ఆశించినంత రేంజ్లో విజయం సాధించాలంటే ఖచ్చితంగా ఈ యొక్క రుణమాఫీ ప్రస్తావన మేనిఫెస్టోలో ఉండి తీరాల్సిందని కొంతమంది రాజకీయ పెద్దల నుంచి సీఎం జగన్ గారికి ఒత్తిడి కూడా వస్తున్నట్టు సమాచారం అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద మనకు లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసే అవకాశం అయితే ఉంది. కొంతమంది మాత్రం రెండు లక్షల వరకు చేసే అవకాశం ఉందని చాలామంది చెప్తున్నారు. మరి చూడాలి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ మేనిఫెస్టోలో మాత్రం రుణమాఫీ ప్రస్తావన ఖచ్చితంగా ఉంటుందండి. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఈ యొక్క రుణమాఫీ రిలీజ్ అది మనకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఖచ్చితంగా అయితే ఉంటుంది. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం రెండు లక్షలు చేస్తారా లేదా లక్ష రూపాయలు చేస్తారా అనే దానికి సంబంధించి క్లారిటీ అనేది మనకు ఈ యొక్క అనౌన్స్మెంట్ అనేది వచ్చిన తర్వాత మనకు క్లారిటీ వస్తుందండి. అలాగే మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ మేనిఫెస్టోలో కాకుండా ఇంకా కొన్ని కొత్త పథకాలు అయితే మనకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మహిళలకు కూడా, అలాగే విద్యార్థులకు, రైతులకు కూడా మరికొన్ని కొత్త పథకాలు అయితే, సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తారండి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క సంక్షేమ పథకాలన్నింటినీ కూడా యథాతథంగా కొనసాగిస్తూ బడ్జెట్ని మొత్తం రెడీ చేసుకొని ఒక అంచనాకు వచ్చి కొత్త స్కీమ్స్ని అంటే ఖచ్చితంగా అమలు చేయాలి కాబట్టి, ఎందుకంటే సీఎం జగన్ గారి మేనిఫెస్టో పేరు ఏంటో తెలుసా? సో ఈ యొక్క మేనిఫెస్టో పేరు జగన్ చెప్పాడంటే చేస్తాడంతే అనే నమ్మకం.
ఇదేనండి స్లోగన్. ఈ స్లోగన్తోనే మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క మేనిఫెస్టో తయారు చేసి ఎంత బడ్జెట్ అవుతుందో ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేసుకుని మరీ వస్తారన్నమాట. సో క్యాలిక్యులేట్ చేసుకుని మరీ వచ్చి స్కీమ్స్ అయితే అమలు చేస్తారండి. ఎందుకంటే మాటలతో చెప్పేసి చేయకపోతే నెక్స్ట్ టైం ఖచ్చితంగా ప్రజలు ఎవరు అవకాశం ఇవ్వరండి. ప్రజలందరూ కూడా ఇప్పుడు ఓటర్లందరూ కూడా మంచి జ్ఞానం కలిగి ఉన్నారన్నమాట. ఎవరైతే మాకు మేలు చేస్తారో, ఎవరైతే మాకు సంక్షేమం, ఎవరైతే మమ్మల్ని ఆదుకుంటారో, ఏదో ఒక రూపాన్ని ఆదుకుంటారో, మాకు మేలు చేస్తారో వారికి మాత్రం మేము ఓట్లేస్తామనేంత జ్ఞానంగా మనందరం కూడా అయితే కలిగి ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాలు అయితే మాత్రం ఈసారి ఓటాబోటీగా జస్ట్ చెప్పాంలే, ఏదో మాటలు చెప్పేసాంలే, ఓట్లు వేసేస్తారులే, మనం గెలిచేద్దాంలే అన్నట్టుగా అయితే ఈ యొక్క మేనిఫెస్టో అయితే తయారు చేయట్లేదు. కానీ పర్టికులర్గా బడ్జెట్ అయితే మొత్తం కేటాయించుకొని ఎంత బడ్జెట్ అయితే పడుతుంది, ఇప్పుడు అమలు చేసే పథకాలపైన కొత్త పథకాలు తీసుకొస్తే ఎంత బర్డెన్ పడుతుంది, ఈ యొక్క బర్డెన్ని మనం ఎలా సాధించుకో అంటే ఎలా మనం ఆ లోటుపాట్లు అనేవి కూడా పూడ్చుకోగలుగుతాం, ఈ యొక్క వివరాలన్నీ కూడా ప్రస్తుతం సీఎం జగన్ గారు అయితే ప్రస్తుతం అధికారులతో కొంతమందితో అంచనా అయితే వేస్తున్నారనమాట. ఈ యొక్క అంచనాల కార్యక్రమం పూర్తయిన వెంటనే ఈ యొక్క మేనిఫెస్టో కూడా మనకైతే చేతిలోకి వచ్చేస్తుంది. ప్రస్తుతానికి మేనిఫెస్టోలో ఉన్నటువంటి స్కీమ్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో మనకు ఫర్దర్గా ఏదైనా స్కీమ్కి సంబంధించి యాడ్ చేసినా, ఫర్దర్గా ఏదైనా స్కీమ్ గురించి మనకు ఇన్ డీటెయిల్గా మనకు ఏదైనా సరే ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.